మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అల్పుడెప్పుడు పలుకు, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు సల్లగాను. అల్పుడెప్పుడో కూడా ఆడంబరంగా పలుకుతూ ఉంటాడట. సజ్జనుడు అంటే మంచివాడు. సజ్జనుండు పలుకు సల్లగాను, సజ్జనుడు ఎప్పుడు కూడా చల్లగానే పలుకుతూ ఉంటాడట. కంచు మోగునట్టు కనకమ్ము మ్రోగున, కంచు మోగునట్టు కనకమ్ము మ్రోగున. కంచు కనకం చూడడానికి ఒకలాగే ఉంటుంది కానీ కంచు మోగునట్టు కనకం మోగుతుందా? కానీ కనకం విలువ కనకానిదే. ఆ విషయానికి వస్తే కనకం కంటే గొప్ప వ్యక్తి ధ్వన్యనుకరణ సామ్రాట్ డాక్టర్ పద్మశ్రీ nerella venumadhav గారు మహానుభావుడు. mimicry కోసం ఆయన చేసిన కృషి కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ, ఆయన గురించి ఎంత తలుచుకున్నా సరే తనివి తీరదు. ఆయన తిరిగిన దేశాలు కానీ, ఆయన mimicry కోసం చేసిన కృషి కానీ అద్భుతం. మరి ఆయన జయంతి సందర్భంగా డిసెంబరు 28వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అగ్రజ పర్వాలేదు, మొత్తం mimicry మిత్రులందరినీ కూడా సంఘటితం చేస్తున్నాడు కాబట్టి మన చంద్రముఖి చంద్రశేఖరన్ అగ్రజుడు అనడంలో తప్పులేదు. అగ్రజ చంద్రముఖి ఆర్ట్ క్రియేషన్స్లో శ్రీ నందమూరి తారక రామారావు ఆడిటోరియం తెలుగు యూనివర్సిటీలో నాంపల్లిలో ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మన mimicry మిత్రులందరూ కూడా కలిపి వేడుకలు చేసుకుందాం. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తున్నారు, మీరు కూడా రండి. వినోదాల విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గురువు గారు వినోదాల విందు అన్నారు కదా అని చెప్పి పసందైన మందు అంటే చాలా బాగుండు కదా అని అలాంటి మాటలు మాత్రం మాట్లాడొద్దు. అందరూ కూడా వచ్చి ప్రత్యేకంగా మీ అందరూ వచ్చి కూడా అక్కడ వేడుకలు జరుపుకుందాం. మన mimicry మిత్రులందరూ కూడా శతకోటి నమస్కారాలు అర్పిస్తూ మీ అందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.